చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని పైభాటకు చెందిన పరమశివ మరియు కనమనపల్లికి చెందిన తనను గత పదిహేనేళ్లుగా ముందు ప్రేమ వివాహం చేసుకున్నాడని చంద్రమ్మ పేర్కొన్నారు. పరమశివకు ఇంతకు ముందే వివాహమైందని, తనకు తెలియకుండా తనను రెండో పెళ్లి చేసుకున్నాడని చంద్రమ్మ ఆరోపించింది. తనకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారని పేర్కొంది. గత మూడేళ్లుగా భర్త పరమశివ మరియు వారి కుటుంబ సభ్యులు వేధింపులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. అనంతరం తరచూ ఇంట్లో తనను వేధింపులకు గురి చేస్తున్నారని చంద్రమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. సంబంధిత అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని కోరింది.
మేము ఉండేది కుప్పం పైబాటి కాలనీలో బాడికి ఉండేది. మాకు పెళ్ళై పదహైదేళ్ళు అయింది. వాళ్ళ వాళ్ళ పాపలు, ఒక పాప ఈ పాప, ఇంకో పాప ఇంట్లో ఉంది. ఇంతవరకు మాకేం చేయలేదు, బాడిగ ఇంట్లోనే పెట్టుకున్నారు. అడిగితే క్యాస్ట్ ఫీలింగ్ అని చెప్తారు. వాళ్ళకి ముందుగానే పెళ్ళి అయ్యింది, కానీ నాకు తెలియకుండా నన్ను చేసుకుంటారు. పెళ్ళయిందని తెలియకుండా చేసుకొని ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగు నేను నేను చూసేలేదు అని డైలీ గొడవ పెడతారు. తిరుగు వాళ్ళు వచ్చి వాళ్ళకి ముందు భార్య ఉంది ఉంది అమ్మాయి, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, ఈనాడు వచ్చింది. వచ్చి వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు ఇంకా డైలీ పట్టుకుని కొడతారు. క్యాస్ట్ ఫీలింగు మేము నువ్వు క్యాస్ట్ ఫీలింగు వద్దు, నువ్వు నాకు నీకు ఎంత కావాలో చెప్పి సెటిల్మెంట్ చేసి ఇస్తాను అని చెప్పి మాట్లాడతారు.
మీరేం కష్టం?
నన్ను వాళ్ళ పల్లెలు
ఉండు ఉండు ఉండు.
పరమశివ నాకు నా పిల్లలకు న్యాయం చేయాల.
నీ మొగుని పేరమ్మా?
పరమశివ వాళ్ళు నన్ను చూడుకుంటే కూడా సరే, నాకు ఇద్దరు ఆడబిడ్డలు, వాళ్ళకి న్యాయం చేయాల.
ఫస్ట్.
ముందోసారి కేసు పెట్టింది, అప్పుడు బాగా చూసుకుంటానని చెప్పి, మళ్ళీ ఇంకోసారి కేసు పెట్టింది, అప్పుడు చూసుకుంటానంట చెప్పి, కానీ వాళ్ళు ఏం చూడలేదు, బాడిగింట్లోనే పెట్టుకుంటారు ఇప్పటి వరకు. మాకు ఇల్లు కట్టిమంటే కూడా కట్టించలేను, సంపాదించి నేను కట్టిస్తాను అని మాట్లాడతారు. నేను గార్మెంట్స్ పనికి పోతా అంటే కూడా ఆ డబ్బులు కూడా వాళ్ళే ఎత్తుకునేస్తారు, ఒక రూపాయి కూడా నాకు ఇచ్చలేదు. నాకు నా బిడ్డలకు న్యాయం చేయాల అంతే, ఏం వద్దు నాకు.